Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో group 4 అభ్యర్థులందరి కోసం మరి మీ జిల్లాలో మీరు 1:2 నిష్పత్తి ఉన్నటువంటి మరి మెరిట్ జాబితాకి ఎంపిక కావాలంటే గనక safe మార్కులు ఎన్ని రావాలి అనేటటువంటి విషయం ఈ వీడియోలో మరి ప్రతి జిల్లా వారీగా మనం చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు నిన్న tspsc ఒక వెబ్ నోటు ప్రకటనలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మనకు త్వరలోనే అన్ని ఎగ్జాములు, అన్ని పరీక్షలకు సంబంధించినటువంటి మెరిట్ జాబితా ఇవ్వబోతున్నాము. ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీగా పెట్టుకోవాలని చెప్పడంతోనే మనకు త్వరలోనే మరి group 4కి సంబంధించినటువంటి మెరిట్ జాబితా, ఆ వెంటనే మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మెరిట్ జాబితా త్వరలో రాబోతుంది. సో ఇక చూసినట్లయితే మనము ప్రతి జిల్లా వారీగా మనకు సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కాదండి ఇది. మన ఛానల్ ద్వారా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే ఇది ఓన్లీ safe మార్కులు మాత్రమే. మీ యొక్క జిల్లాలో ఉన్నటువంటి పోస్టుల ఆధారంగా, జిఆర్ఎల్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఎక్స్పెక్టెడ్ మార్క్స్ మాత్రమే. దేని కొరకు అంటే మీరు ఒక్క పోస్టుకు ఇద్దరు ఎంపిక చేసేటటువంటి జాబితాలో మీరు ఈ యొక్క మార్కులు సాధించినట్లయితే ఆ జాబితాలో మీరు ఉండబోతున్నారని గమనించగలరు. ఇక మనకు హారిజాంటల్ రిజర్వేషన్ వర్తింప చేస్తున్నారు కాబట్టి మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చెప్పడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఎందుకంటే ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క రకమైనటువంటి కాంపిటీషను, తర్వాత మనకి ఇక్కడ జిల్లా పోస్టులు సపరేట్గా ఉన్నాయి, తర్వాత స్టేట్ పోస్టులు, తర్వాత ఇంకా వేరే అదర్ పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక మనకు హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేసినప్పుడు మరి అమ్మాయిలకు కూడా మరి 3 పోస్టులు ఉంటేనే ఏదైనా ఒక జిల్లాలో కానీ ఒక కేటగిరీలో చూసుకున్నప్పుడు 3 పోస్టులు ఉంటే మాత్రమే ఒక పోస్టు అమ్మాయిలకు కేటాయించేటటువంటి అవకాశం అయితే ఉంది. 3 పోస్టులు లేకపోతే గనక అప్పుడు 1-2 పోస్టులు ఉన్నట్లయితే ఆ పోస్టులను అబ్బాయిలతోనే ఫిలప్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది, అది గమనించగలరు. ఇక మనము ఈ యొక్క వీడియోలో మరి ప్రతి జిల్లాలో మీకు ఉన్నటువంటి కాంపిటీషన్ బేస్ చేసుకొని మీ జిల్లాలో జనరల్ అండ్ ఉమెన్లో ఉన్నటువంటి పోస్టుల ఆధారంగా, టోటల్ వేకెన్సీస్ ఆధారంగా మరి ఆ జిల్లాలో మీకు ఉన్నటువంటి కాంపిటీషన్ ఏ విధంగా నెలకొన్నది దీన్ని బేస్ చేసుకొని నేను safe మార్క్స్ అంటే ఈ మార్కులు వస్తే గనక మీరు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ మెరిట్ జాబితాకి ఎంపికయ్యేటటువంటి అవకాశం ఉందన్నట్లుగా చెప్తున్నాను. ఇక ఆదిలాబాద్ జిల్లాలో చూద్దాం మనం. ఫస్ట్ ఆదిలాబాద్ జిల్లా టోటల్ వేకెన్సీస్ అయితే 184 ఉన్నాయి. ఇక్కడ జనరల్ అండ్ ఉమెన్ మీరు చూసుకోవచ్చు. నేను total vacancies and safe marks ఏంటనేది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆదిలాబాద్ జిల్లా 184 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పోటీ ఆధారంగా మనకు 150 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు సేఫ్ జోను. అయితే ఇంతకన్నా తక్కువ వచ్చిన వాళ్ళు మరి సేఫ్ కాదా సార్ అని చెప్పేసి అడుగుతుండొచ్చు. సో ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఇంకా ఉంటారు. 2 మార్కులు తగ్గే, 1-2 మార్కులు తగ్గేటటువంటి అవకాశం అయితే ఉన్నదనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే అది కూడా ఇందులో group 4లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు వేరే వాటికి వెళ్ళిపోతే కనుక సో అప్పుడు అవకాశం ఉంటుంది. మేబీ గురుకుల చాలా మంది వెళ్ళిపోయారు అనుకో, మీకు అవకాశం ఉంటుంది, ఇంకా తగ్గుతుంది. లేదు అంటే కనుక ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కాదండి, మళ్ళీ చెప్తున్నాను, safe స్కోర్ అనమాట. సో అంటే సేఫ్ జోన్ లో ఉంటాము, ఈ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు ఓకే, సో మనము కాంపిటీషన్ లో ఉన్నాము, ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి అంటే జాబ్ వచ్చేటటువంటి రేస్ లో ఉన్నామని మీరు చెక్ చేసుకోవడానికి మాత్రమే. ఇక రెండో చూద్దాం, భద్రాద్రి కొత్తగూడెం. సో మనకు టోటల్ గా 152 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 154 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్. హన్మకొండ చూసినట్లయితే 181 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 157 ప్లస్ వచ్చినటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు. హైదరాబాద్ జిల్లా చాలా ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి జిల్లా మనకు. ఇక్కడ 137 ప్లస్ వచ్చినటువంటి వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అయితే ప్రతి జిల్లాకు సంబంధించి పిహెచ్ క్యాండిడేట్స్ మేము ఏ విధంగా చూసుకోవాలంటే గనక మీరు దీనికి 7 నుంచి 8 మార్కులు తక్కువ చేసుకొని చూసుకోండి ప్రతి జిల్లాకు సంబంధించి. నేను ఇక్కడ చెప్పేటటువంటి మార్కులకి మీరు పిహెచ్ క్యాండిడేట్స్ అయితే గనక 7 నుంచి 8 మార్కులు తగ్గించుకొని చూసుకోండి. కొన్ని కొన్ని జిల్లాలో 10 మార్కులు కూడా తగ్గేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. తర్వాత మనము హైదరాబాద్ తర్వాత జగిత్యాల చూద్దాం. 175 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 157 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు. ఇక్కడ కాంపిటీషన్ హెవీగానే ఉన్నది. తర్వాత జనగాం జిల్లాలో చూసినట్లయితే 109 పోస్టులు ఉన్నాయి. 159 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్ అని చెప్పవచ్చు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కేవలం 90 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 155 ప్లస్ వచ్చిన వాళ్ళు 155, 155 ప్లస్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్. తర్వాత జోగులాంబ గద్వాల జిల్లా చూసినట్లయితే 117 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ 156 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్. కామారెడ్డి జిల్లాలో మనకు 187 పోస్టులు ఉన్నాయి. మొత్తం 152 ప్లస్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు. కరీంనగర్ జిల్లాలో చూసినట్లయితే 153 పోస్టులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. సో హెవీ కాంపిటీషన్ ఉంది ఇక్కడ. సో 160 వచ్చినా మీరు ఎక్స్పెక్టెడ్ కొంచెమే హోప్స్ పెట్టుకోవచ్చు. కానీ నేనైతే 165 వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్ అని చెప్తాను. ఇక ఖమ్మంలో చూసినట్లయితే 135 పోస్టులే ఉన్నప్పటికీ హెవీ కాంపిటీషన్ ఉంది. ఇక్కడ కూడా 164, 165 అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. కానీ 167 పైన ఉన్నటువంటి వాళ్ళకు కొంచెం సేఫ్ జోన్ లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. తర్వాత మనం కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా చూద్దాము. ఇక్కడ 128 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 145 వచ్చిన వాళ్ళు కూడా హోప్స్ పెట్టుకోవచ్చు. మహబూబ్ నగర్ జిల్లా చూసినట్లయితే మహబూబ్ నగర్ జిల్లా చూసినట్లయితే 151 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 157 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. ఇక మహబూబాబాద్ జిల్లా చూసినట్లయితే 152 పోస్టులు ఉన్నాయి. 156 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. మంచిర్యాల చూసినట్లయితే 277 పోస్టులు ఉన్నాయి. ఇక 158 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్. మెదక్ జిల్లా చూసినట్లయితే 180 పోస్టులు ఉన్నాయి. 146 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. మేడ్చల్ మల్కాజ్గిరి ఎక్కువ పోస్టులు ఉన్నాయి. మొత్తం టోటల్గా కలిపితే 452 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 144 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు సేఫ్ జోన్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. తర్వాత నెక్స్ట్ చూద్దాం ములుగు జిల్లా. ఒకసారి ములుగు జిల్లా చూసినట్లయితే మనకు కేవలం 90 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 151 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా చూసినట్లయితే 202 పోస్టులు మాత్రమే ఉన్నాయి ఇక్కడ. సో మంచి పోస్టులే, 200 ప్లస్ అంటే మంచి పోస్టులే నాగర్ కర్నూలు జిల్లా. అయితే ఇక్కడ 154 ప్లస్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. ఇక నల్గొండ చూసినట్లయితే మనకు కేవలం ఇక్కడ 217 పోస్టులు ఉన్నప్పటికీ బీభత్సమైనటువంటి కాంపిటీషన్ ఉంది. ఇక్కడ 165 మేబీ ఎక్స్పెక్టెడ్ చేస్తున్నాను నేనైతే. అంటే 165 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు, 166, 165 ప్లస్ ఉన్న వాళ్ళు సేఫ్ జోన్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. కొన్ని సందర్భాలలో హారిజాంటల్లో ఏమైనా అద్భుతాలు జరిగితే గనక రోస్టర్ పాయింట్ విచిత్రంగా ఉంటుంది కాబట్టి హారిజాంటల్ విధానంలో 160 వచ్చిన వాళ్ళు కూడా నల్గొండ జిల్లాలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. తర్వాత నారాయణపేటలో కేవలం 65 పోస్టులు మాత్రమే ఉన్నాయి. 156 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోను. ఇక నిర్మల్ జిల్లా చూసినట్లయితే 170 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ 155 ప్లస్ సాధించినటువంటి వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. నిజామాబాద్ జిల్లా చూసినట్లయితే 357 పోస్టులు ఉన్నాయి. ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ 151 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ జోను. పెద్దపల్లి చూసినట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య మనకు 150 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 160 ప్లస్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. రాజన్న సిరిసిల్ల కేవలం 104 పోస్టులు ఉన్నాయి. 158 సేఫ్ జోన్ అని చెప్పవచ్చు. రంగారెడ్డిలో మొత్తం 464 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ 155 ప్లస్ సాధించినటువంటి వాళ్లకు ఛాన్స్ ఉంది. 150 కూడా కొన్ని సందర్భాల్లో 150 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా 1:2 నిష్పత్తి జాబితాలో మీరు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో సంగారెడ్డి 333 పోస్టులు, ఇవి కూడా ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి జిల్లా. ఇక్కడ కూడా 153 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మరి సేఫ్ జోన్ లో ఉంటారు. సిద్దిపేట చూసినట్లయితే 233 మంచి పోస్టులే ఉన్నాయి. ఇక్కడ కూడా 157 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు. సూర్యాపేట వచ్చేసి 179 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ హెవీ కాంపిటీషన్ ఉంది ఇక్కడైతే. సో ఉమ్మడి నల్గొండ ఉన్నప్పుడు సూర్యాపేట నుంచి ఎక్కువగా కాంపిటీషన్ మనకు తగులుతూ ఉంటుంది. సో ఈ జిల్లా నుంచి అయితే మరి 160 ఒక్కొక్కసారి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ 165 ప్లస్ ఉన్న వాళ్ళైతే సేఫ్ జోన్ లో ఉన్నట్టుగా నేనైతే చెప్తాను. ఇక వికారాబాద్ జిల్లాలో చూసినట్లయితే కేవలం మనకు ఇక్కడ 149 పోస్టులు ఉన్నాయి. 150 మార్కులు వచ్చినా కానీ మీరు సేఫ్ జోన్ లో ఉంటారు. తర్వాత వనపర్తి జిల్లా చూసినట్లయితే 173 పోస్టులు ఉండడం జరిగింది. ఇక్కడ 155 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ జోను. వరంగల్ జిల్లాలో కేవలం 107 పోస్టులే ఉన్నాయి. బీభత్సమైనటువంటి పోటీ ఉంది ఈ జిల్లాలో. మీరు డిస్టిక్ వైజ్ గా లిస్ట్ చూడొచ్చు మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో. ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి మీరు డిస్టిక్ వైజ్ గా, కమ్యూనిటీ వైజ్ గా చూసుకోవాలంటే కనుక మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పీడిఎఫ్లు, ఎక్సెల్ షీట్లు అన్ని మరి ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. గ్రూప్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఇక ఇక్కడ చూసినట్లయితే మనకు వరంగల్లో 160, 162 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉండడం జరుగుతుంది. యాదాద్రి భువనగిరి జిల్లా చూసినట్లయితే 116 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 160 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు సేఫ్ జోన్ లో ఉండడం జరుగుతుంది. అయితే ఇంకా మిగిలిన ఇవి జిల్లా పోస్టులు మాత్రమే, ఇంకా స్టేట్ పోస్టులు మరి కొన్ని ఉన్నాయి, తర్వాత ఇంకా మిగిలిన అదర్ పోస్టులు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ బేస్ చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ చెప్పినటువంటి స్కోర్ కన్నా 1 or 2 marks తగ్గి ఉన్న వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంటది, వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్తారు. మరి మాకు జాబ్ వచ్చేది ఏ మార్కులకు సార్ ఎన్ని అంటే 1:1 నిష్పత్తిలో మనకు ఫైనల్ గా ఒక పోస్టుకు ఒకరిని సెలెక్ట్ చేసేది tspsc కాబట్టి సో వాళ్ళు ఈసారి హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయబోతున్నారు. సో దాని రోస్టర్ పాయింట్ ప్రకారంగా న్యూ రోస్టర్ పాయింట్ ఉంటుంది. సో దాని ప్రకారంగా మరి కేటగిరీ వైజ్ గా, డిస్టిక్ వైజ్ గా వాళ్ళు మరి సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే కాదు, safe మార్క్స్ అని చెప్తున్నాను జిల్లా వారీగా. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.